హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to my channel. నా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ భగవంతుని ఆశీర్వాదాలతో మూడు ముళ్ళ బంధంతో ఒక్కటైన ఈ దంపతుల్ని మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ సీతారాముల అనుగ్రహంతో అయితే ఈ కళ్యాణ వేడుక అంగరంగ వైభవంగా అయితే జరిగింది. ఇక తెల్లవారితే శుక్రవారం ఫ్రెండ్స్. శుక్రవారం రోజైతే ఈ పుణ్యక్షేత్రంలో అడుగు పెడితేనే ఎంతో పుణ్యదాయకమైన పుణ్యఫలం అయితే ప్రసాదిస్తారు ఆ లక్ష్మీ నరసింహస్వామి. ఈ లక్ష్మీ నరసింహస్వామి వెలసి ఉన్న ఈ పెంచల కోనకైతే వచ్చాము. మా తమ్ముడు కళ్యాణం అయితే మంచిగా జరిగింది. ఇక శుక్రవారం రోజైతే స్వామివారి దర్శనానికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఈ కోనేటిలో నీళ్ళు అనేది చల్లుకోవడం వల్ల సకల పాపాలు అనేది తొలగిపోయి పుణ్యాన్ని ఆ గంగాదేవి ప్రసాదిస్తుందని ఆ తల్లి ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. ఇక స్వామివారి దర్శనానికైతే వెళ్ళిపోతున్నాము. శ్రీ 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 లక్ష్మీ నరసింహ స్వామివారి దర్శనం అండి. మనం ప్రదక్షిణాలు చేస్తేనే మూడు ప్రదక్షిణాలు చేయడం వల్ల మనకి తెలిసి తెలియక చేసిన తప్పులన్నీ తొలగిపోతాయి. ఆ భగవంతుని ప్రేమకైతే పాత్రులమవుతాము. మన గణేశుడైతే మూడు ప్రదక్షిణాలు చేసి తల్లిదండ్రుల తొలి పూజకి అధిపతి అయితే అయ్యారు కదా. అంతటి వరాన్ని ఇచ్చిన ఆ తల్లిదండ్రులు మనం కూడా మూడు ప్రదక్షిణాలు చేసి స్వామివారి దర్శనం అన్నైతే స్వీకరించాము. మన కోరికలన్నీ తీర్చి అందరికీ ఆ స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలనేసి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక అయితే దర్శనం చేసుకొని కుడివైపుకైతే వచ్చామంటే స్వామివారి కళ్యాణ వేదిక అయితే మనకి దర్శనమిస్తుంది. ప్రతిరోజు కూడా నిత్య కళ్యాణం అనేది జరుగుతుంది ఇక్కడ. ఇదైతే తెల్లవారి 6:30 7 మధ్యలో దర్శనం అయితే చేసుకుంటున్నాము మేము. ఇదే కళ్యాణ మండపం. ఇక అయితే ప్రసాదం కూడా ఇచ్చారు స్వామివారు అయితే. ఈ ఉదయంతోనే లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహంతో స్వామివారి ప్రసాదాన్ని అయితే స్వీకరించాము. స్వయంభూ వెలసి ఉన్న స్వామివారట ఇక్కడ ఈ కొండపైన అయితే లక్ష్మీనరసింహస్వామి. ఇక్కడైతే చూసారా, ఉయ్యాలలు అయితే లక్షలాది వేలు కాదు లక్షలలో అయితే ఉయ్యాలలు అయితే కట్టున్నారు. ఇక్కడ ఉయ్యాల కట్టి సంతానం కోసము కోరుకున్న ప్రతి ఒక్కరికి సంతాన ప్రాప్తి అనేది ఇస్తాదట ఆది లక్ష్మీదేవి, ఆ లక్ష్మీ నరసింహస్వామి. ఆ చెంచులక్ష్మి కొలువై కూర్చున్న ఉన్న స్థలం ఇది. మనం కోరిన కోరికలన్నీ తీరుస్తారు. ఇలాగే గోశాల కూడా ఉంది ఇక్కడ. అష్టలక్ష్మి స్వరూపమైన ఈ గోమాతకు కూడా నమస్కరించుకొని ఆ తల్లి ఆశీర్వాదాలు అయితే స్వీకరించాము. ఆ లక్ష్మీ నరసింహ, ఆ చెంచులక్ష్మీదేవి అనుగ్రహం ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇక్కడైతే కొండపైన వెలసి ఉన్న శ్రీ ఆదిలక్ష్మీదేవి ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. అమ్మవారి దర్శనం చేసుకొని మనకి లోపలికైతే వీడియో తీసేదానికి లేదు, అందువల్ల ఇక అయితే స్వామివారి దర్శనం చేసుకొని ఈ కొండలు అయితే చూసారా. ఈ కొండలలో వెలిసి ఉన్న లక్ష్మీనరసింహస్వామి చెంచు లక్ష్మీదేవితో స్వయంభూ వెలిసిన ప్రదేశం ఫ్రెండ్స్ ఇది. ఆదిలక్ష్మీదేవి పక్కన కొండపైన అయితే ఎందుకు ఉందో మీకైతే తెలుసుంటే కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక అయితే స్వామివారి దర్శనం చేసుకొని అందరము ఇలా ఫొటోస్ అయితే దిగేసాము. మా చిన్నత్తయ్య గారు, మామయ్య గారు, మేము ఫొటోస్ దిగి ఇక తిరుగు ప్రయాణం అయితే బయలుదేరేసాము. నైట్ వెళ్ళేటప్పుడైతే మేము 8, 9 ఆ టైం మధ్యలో అయితే ఈ కొండల మధ్య ప్రయాణం అనేది చేసాము. చాలా చీకటిగా అయితే ఉన్నింది. ఇప్పుడు ఇంటికి తిరుగు ప్రయాణంలో అయితే మళ్ళీ వీడియో అనేది తీసాము. ఈ గిరి ప్రదర్శన కూడా మనకు అనేది చాలా అదృష్టాన్ని అయితే ఇస్తుంది. ఆ లక్ష్మీ నరసింహస్వామి నాకు మా తమ్ముడు పెళ్లితో అయితే ఈ అదృష్టాన్ని అయితే కలగజేశారు. ఈ పచ్చని పొలాల్లో ఎంతో చాలా బాగుందండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే వెంకటగిరి జాతర అనేది స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. బుధవారం, గురువారం వెంకటగిరి జాతర. My lovely family members అందరినీ, మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరినీ వెంకటగిరి జాతరకి అయితే స్వాగతం సుస్వాగతం అండి. అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది వెంకటగిరి జాతర అయితే. ఆ తల్లి పొలిమేరలో కూర్చుని కాపు కాస్తున్న ఆ పోలేరమ్మ తల్లికి శిరస్సు వంచి నమస్కారాలు అయితే చేస్తున్నానండి. ప్రతి ఒక్కరూ వెంకటగిరి జాతరకి విచ్చేసి ఆ పోలేరమ్మ తల్లి ఆశీర్వాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాను. జై పోలేరమ్మ తల్లి.